దేవుని బిడ్డలందరికీ మన ప్రభువును రక్షకుడునైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో శుభములు వందనాలు తెలియజేస్తున్నానండి. Shalom, praise Lord, good morning అందరికీ. ఈనాటి వాక్య ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము కీర్తనల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం మూడో వచనము ధ్యానించుటకు ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందామా? సర్వశక్తి గల యావే, ప్రేమ గల పరలోకపు తండ్రి, జీవం కలిగిన వాక్యం కొరకు వందనాలు నాయన. వాక్యంలోని ప్రత్యక్షతను దయచేసి వింటున్న బిడ్డలందరిపైన మెండైన దీవెనలు కుమ్మరించమని నజరేయుడును సర్వశక్తి గల యేసునామంలో ప్రార్థించి పొందుకుని ఉంటున్నాం తండ్రి, ఆమేన్. చదువుదామా అండి? కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము మూడవ వచనము. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొర్రపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును. హల్లెలూయా. కీర్తనకారుడు దేవుని స్తుతిస్తూ ఆయన కీర్తనీయుడు అనగా స్తుతులకు పాత్రుడు, స్తోత్రార్హుడు, సన్నుతించుటకు తగినవాడు, స్తుతులకు యోగ్యుడు అని దేవుని స్తుతిస్తున్నాడు. అవును, మన దేవుడు ఎంతైనా స్తుతి నొందదగిన వాడు. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమం వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది. దినమెల్లా ఆయనను మనం స్తుతించిన, మరి జీవితం కాలం అంతా దేవుని స్తుతించినా కానీ ఆయన రుణం తీర్చలేము, ఆయన గొప్పతనాన్ని వర్ణించలేము, వివరించలేము. God is too great to praise. We cannot over praise God. మనము దేవుణ్ణి అబ్బో ఇవాళ చాలా దేవుని స్తుతించేసాం లేదా చాలా ఎక్కువ స్తుతించామనడానికి లేదు. మనం ఎంత స్తుతించినా దేవునికి తక్కువే అవుతుంది. అందుకే దేవుడు మనకి నిత్యత్వాన్ని ఇచ్చేసాడు ఆయనను స్తుతించడానికి. హల్లెలూయా. అయితే ఈ భూమి మీద మనం ఉన్నంత కాలము ఆయన నామంని స్తుతించాలి. స్తుతించుటకు మనం పిలువబడ్డాము. అందుకనే పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములు ప్రచురము చేయి నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు అని వాక్యము మనకి తెలియజేస్తుంది. మనము దేవుని సొత్తైన ప్రజలము. ఎందుకు ఆయన మనల్ని పిలుచుకున్నారు? ఆయన వెలుగు రాజ్యంలోనికి ఎందుకు పిలుచున్నారంటే ఆయన గుణాతిశయములను ప్రచురం చేయ నిమిత్తము. ఆయన శక్తిమంతుడు, ఆయన ప్రేమామయుడు, ఆయన కృపామయుడు, ఆయన జాలిగల దేవుడు, దయామయుడు, క్షమించే దేవుడు, మరి సర్వశక్తిమంతుడు, సృష్టిని సమస్తమునకు కారణభూతుడు, సకల స్తుతులకు కారణభూతుడు, సమస్తాన్ని నింపుచున్న దేవుడు. లేక ఆయన గుణాతిశయములను ప్రచురం చేయడానికి ఆయన మనల్ని పిలుచుకున్నారు. ఆయన స్తుతులను మనము తెలియచేయడానికి, ఆయన స్తుతించడానికి దేవుడు మనల్ని ఏర్పరచుకున్నారు. కాబట్టి మనము అలాగా మరి చేయవలసినటువంటి వారమై ఉంటున్నాము. ఆయన కార్యములను బట్టి దేవుని మనము స్తుతించాలి. మరి కీర్తన నూట మూడులో అనేక సంగతులు దేవుణ్ణి ఎందుకు సన్నతించాలి అని మా దావీదు మహాభక్తుడు రాస్తూ, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునందున్న సమస్తమైన పరిశుద్ధ నామం సన్నతించుము. ఆయన నీ దోషములన్నీ క్షమించువాడు, నీ సంకటములన్నీ కుదుర్చువాడు, సమాధిలో నుండి నీ ప్రాణాన్ని విమోచించి ఉన్నాడు, కరుణా కటాక్షములను నీ కిరీటంగా ధరింపజేశాడు. మరి పక్షిరాజు యవ్వనములని యవ్వనం క్రొత్తదగినట్లు మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరచుచున్నాడు. యెహోవా నీతి క్రియలను జరిగించుచు బాధింపబడు వారికి అందరికీ న్యాయం తీర్చును. ఈ విధముగా ఆయన గుణ లక్షణాలు మరచిపోకుండా స్తుతించుమని మనము వన్స్ ఇన్ వైల్ మన ప్రాణంతో మనం మాట్లాడుకోవాలి. నా ప్రాణమా యెహోవాను సన్నతించు, యెహోవాను స్తుతించు, మర్చిపోకు, ఆయన చేసిన మేళ్ళను మర్చిపోకు అని మరి ఆయన చేసిన గొప్ప కార్యం బట్టి దేవుని స్తుతించడానికి మనల్ని మనం ప్రోత్సహించుకోవాలి. అలాగనే దేవుడు చేసిన సృష్టి కార్యమును బట్టి మరి ఆయన కలుగు చేసిన సూర్యచంద్ర నక్షత్రాలు, కొండలు, గుట్టలు, లోయలు, సముద్రాలు, నక్షత్రాలు, అంతరిక్షం అన్ని చూస్తున్నప్పుడు ఆయన గొప్పతనము ప్రత్యక్షపరచబడుతుంది, బయలుపరచబడుతుంది. వాటిని బట్టి మనము దేవుని స్తుతించాలి. అలాగే ఆయన చేసిన గొప్ప సిలువ బలి యాగమును బట్టి, ఆయన రక్షణ కార్యమును బట్టి, ఆయన విశ్వాసం ద్వారా, ఆయన నమ్మిక ఉంచుట ద్వారా, కేవలము ఆయన విశ్వసించుట ద్వారా మనకు కలుగజేసినటువంటి రక్షణ అనే బహుమానము, నిత్య జీవం అనే వరమును బట్టి మనము దేవుని ఎల్లప్పుడూ స్తుతించాలి. హల్లెలూయా, ఆమేన్. దేవుని ఎల్లప్పుడూ స్తుతించాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు పదిహేనులో దేవుని వాక్యం, కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతి యాగము చేయుదము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వ ఫలమును అర్పించుదుము అని. మన ఫ్రూట్ ఆఫ్ లిప్స్, మన జిహ్వ ఫలమును అనగా మన నోటి ఫలమును, మన నోటితో మనం ఆయనని గొప్పతనాన్ని ఒప్పుకొంచు ఆయన స్తుతించబద్ధులమే ఉన్నామని వాక్యం సెలవిస్తుంది. ఎల్లప్పుడూ స్తుతియాగం చేయదము. దేవునికి ఎల్ల వేళలా ఎల్లప్పుడూ మనం స్తుతించాలి. నూట యాభై కీర్తన ఆరో వచనంలో మరి సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక అని వాక్యం సెలవిస్తుంది. ఇంగ్లీష్లో మనం చూసినట్లయితే let everything that has breath praise the Lord. ప్రాణం ఉన్నంత వరకు, ప్రాణమున్న ప్రతి జీవి దేవుని స్తుతించును గాక. మనుషులమైన మనము ప్రాణమున్నంత వరకు, ఈ లంగ్స్లో మన శ్వాస ఉన్నంత వరకు ఆయన స్తుతించబద్ధులమై ఉన్నాము. ఆయన స్తుతిస్తాము, స్తోత్రిస్తాము, ఆయనందు ఆనందిస్తూ ఎల్లప్పుడూ ఆయనను కొనియాడి పొగడి ఆయనలో మనము ఆనందించి మరి ఆయన గుణాతిశయములను ప్రచురం చేద్దాము. దేవుడి మహాకృపను మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. Shalom. Praise the Lord.